ఎవరైనా పొట్ట చెక్కలే చచ్చిపోతే నాకు సంబంధం లేదు. రాధా మనోహర్ ఒక అమ్మాయితో మాట్లాడి దొరికిపోతే ఆయన మీద ఓ తెగ చించేసుకున్నాడు ఈడు. ఈడుస్తంతే ఇప్పుడు ఈడు అదే కేసులో ఇరుక్కున్నాడు.
అని నేను అనగలను, కానీ నేను అన్ను. ఎందుకో తెలుసా?
ఎందుకంటే నువ్వు స్క్రీన్ మీద యాక్టింగ్ చేస్తావు, నీ బూత్ పుస్తకం అంత దారుణంగా ఏదీ లేదురా. ఆ ఆత్మగౌరవం ఉన్న నా హిందూ బంధువులు ఎవరన్నా వెళ్ళి ఇలా అమలాకలు దొబ్బించుకోవటం తిట్టించుకోవటం నాకు బాధ కాబట్టి
నాయక్ బోల్డ్ మంది సెటప్లు ఉన్నారు, ఇష్టపడిన వాళ్ళు ఉంటారు బోల్డ్ మంది.
బోల్డ్
ఆడి చర్చికి వెళ్ళే గొర్రెనా డాష్ అందరికీ చెప్తున్నా, మా వాళ్ళకి అవ్వాలి. ఎవరైతే నీలాంటి ఎదవల్ని నమ్మి కూడా మతం మారుతున్నారో పాస్టర్లు అందరి సపోర్టు కావాలి కాబట్టి నిన్న ఆడి ఛానల్లో వీడియో పెట్టాడు. నీ కాన్ఫిడెన్స్ లెవెల్స్కి వాళ్ళు నీకు ఇస్తున్న బ్లైండ్ సపోర్ట్కి నీకే సరిపోయింది ప్రపంచం అంతా. బాబు నారాయణ. హిందూ బంధువులందరికీ ఒక ముఖ్య విజ్ఞప్తి. మన ప్రశ్నలకి మన వీడియోలకి కౌంటర్లు ఇవ్వలేక, సమాధానాలు చెప్పలేక ఈ మధ్య కాలంలో క్రైస్తవ మత మార్పిడి మాఫియా, జిహాదీ మాఫియా, ఇతర మాఫియాలన్నీ కలిపి మన ఛానల్ మీద రిపీటెడ్గా రిపోర్ట్లు కొడుతూ మన ఛానల్ యొక్క రీచ్ని తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. దీని అంతటికీ పరిష్కారం మీ చేతుల్లోనే ఉంది. మన వీడియోస్ని వీలైనంత మంది వీడియో చూసిన వెంటనే మొదట లైక్ కొట్టండి, ఆ తర్వాత ఏదో ఒక కమెంట్ చేయండి, ఆ తర్వాత వీలైనంత మందికి ఆ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకునేలాగా చూడండి. తద్వారా హిందూ జనశక్తి ఛానల్ని ఈ ప్రమాదాల బారి నుంచి మీరే కాపాడండి. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. నా జీవితంలో ఇంత బూతు వీడియో, ఇన్ని బూతులు ఉండే వీడియో చేయాల్సి వస్తుందని ఒక్కరోజు కూడా అనుకోలేదు. అయితే విచిత్రం ఏంటంటే ఈ వీడియోలో అన్ని బూతులు ఒకటి కూడా నేను మాట్లాడింది ఏది ఉండదు, కానీ బూతులే బూతులు ఉంటాయి. అందుకే దయచేసి ఆడవాళ్ళు, చిన్నపిల్లలు ఈ వీడియోని స్కిప్ చేయండి. నాకు వ్యూవర్షిప్ రాకపోయినా పర్వాలేదు, దీని మీద రెవెన్యూ లేకపోయినా పర్వాలేదు, ఓకే. కానీ సేఫ్టీ కోసం ఈ కాషన్ అయితే ఇచ్చేసా. అలా అని చెప్పేసి ఇందులో ఉండే హ్యూమర్ గురించి అడుగుతారా? ఎవరైనా పొట్ట చెక్కలే చచ్చిపోతే నాకు సంబంధం లేదు, ఓకేనా? సో నేరుగా ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో ఎవరి గురించి అంటే, నిన్న మరుగుదొడ్డిగాడు ఉన్నాడు కదా, అదే అండి హనీ జాన్సన్ గాడు. ఆ బేగ్గాడు నిన్న వాళ్ళ చర్చికి వచ్చే ఒక ఆవిడతోటి ఒక కాల్ మాట్లాడాడు. ఆ కాల్లో అసలు మామూలుగా నల్లట్ల దానిలోకి ఉండే కంటే కూడా దారుణమైన బూతులు మాట్లాడాడండి. అంటే దానిలో ఇండైరెక్ట్గానే ఉంటాయి, వీడు డైరెక్ట్గా బూతులు మాట్లాడేశాడు. అయితే వీడు గతంలో చాలా శుద్ధపూస మాటలు మాట్లాడాడు. మా bible అసలు బూతులు నేర్పదరా అన్నాడు. పాపం చచ్చిపోయి కొండవలస గారు ఎక్కడున్నారో తెలియదు, కానీ ఈ కొండగాడు మాత్రం ఆయన్ని మించిపోయాడు మాట్లాడే తరీకాలో. ఆడియో విని దయచేసి పొట్ట చెక్కలైపోయి ఎవరికైనా ఏమన్నా అయితే మాత్రం హిందూ జనశక్తి lalith kumar ఎటువంటి బాధ్యత వహించరు, ఇది మాత్రం ముందు చెప్తున్నా. సో ఒక్కసారి ఆడ ఆడియో విందాం రండి.
మరి ఆడియో టేప్స్ అన్ని కూడా మీరు విన్నారు. తప్పిదాన్ని కప్పిపుచ్చడానికి శతవిధాల ప్రయత్నించి నిజంగా బాధాకరమైన సంగతి.
ఎక్కడున్నారా? కొద్దిమందే విన్నారు. ఇప్పుడు నేను చేసే దాంతో ఈ ఆడియోలో మిస్ అవ్వకూడని కీలకమైన పాయింట్లు ఏవైతే ఉంటాయో అవన్నీ అందరూ వింటారు. ఏనండి ఈడేం మాట్లాడాడు ఆ శాండాలని?
ఉండు కామ్గా, నేను వచ్చినంత వరకు ఆగు, వస్తా కూర్చొని మాట్లాడతాను అంతవరకే.
నువ్వెవడివి మాట్లాడడానికి? నువ్వెవడివి?
నీకు రంకు మొగుడిని.
నాకు మొగుడు లేడు, మొగుడు చచ్చాడు, ఎప్పుడో చచ్చాడు, 3 సంవత్సరాల క్రితం చచ్చాడు. పక్షాన చేస్తున్నారు.
నేను ఈరోజు చెప్తున్నాను, నేను ఈరోజు సేవకునిగా, నేను ఒక సేవకుడిగా నీ మొగుడుగా చెప్తున్నాను మాట బాగా. నువ్వు ఎలిజబెత్ రానివి కదా, అదే నువ్వు ఎలిజబెత్ రానివి కదా.
నా దగ్గర ఏంటంటారు, పక్కన తొంగని ఎన్ని అంటారు, అది ఎన్ని అంటారు.
కాదు, ఎంత అన్నం పెడతావు అందరినీ కూర్చొని ఎలిజబెత్ రానివి కదా, నీకు అందరూ స్తోత్రాలు చేయాలి అక్కడ.
నేను రాణి కాదు, నేను మామూలు మనిషిని, సాధారణ మనిషిని.
అత్త అత్త అని వీళ్ళు పోగడాలి, ఎదురుగుండుంటే బాగా జోరుతో కొడేది నీకు, మామూలు కాదు, పళ్ళన్నీ ఊడిపోయినట్టు జోరుతో కొడేది నువ్వు.
నువ్వు తెంచావు, ఎటు వీలైతే అటు నువ్వు తిరిగావు, నేనా? మీరు నాకు అంతేకాదు ఇంకెవరి దగ్గర తొంగున్నాను నన్ను తెంచరు కదా.
అవును మరి కాదు, పుచ్చిపళ్ళు దానివి కాదు, పుచ్చిపళ్ళు దానివి కనుక పుచ్చి మాటలు ఆడుతున్నావే,
అదే అవును,
సరే, ఆమె పుచ్చిపళ్ళు ఎచ్చిపళ్ళు తర్వాత కానీ రే, అసలు నువ్వేంట్రా ఆమె రంకు మొగుడివా? మరి ఇంట్లో ఉన్న పెళ్ళం గతి ఏంటి? ఓ, ఇవన్నీ మీకు కామనే కదా. కానీ
నోటి నిండా పళ్ళు, అన్ని బంగారం పళ్ళు అందరు తీసి తీసి ఒగ్గిసి నోర్లు ఉన్నాయి కదా, అవి చీకుతున్నావు కదా, అందుకు ఇప్పుడు అవి మంచి నీకు అది.
నీ మనసు చెడిపోయింది. నీ పళ్ళే కాదు, నీకు అర్థం కాలేదు. నీకు నేను చెప్తాను, ఇప్పుడు నేను చెప్తానంటే నీ పళ్ళే కాదు, నీ మనసు పుచ్చిపోయింది, కొద్ది కూడా పుచ్చిపోయింది, నీకు తెలియదు ఆ సంగతి. నీ ముడ్డు కూడా పుచ్చిపోయింది, నీ మనసు పుచ్చిపోయింది, నీ ముడ్డి పుచ్చిపోయింది. నేను ఒకటి చెప్పనే మరి పూర్తిగా ఏంటి అన్నీ పుచ్చిపోయి ఈ పుచ్చేసాలు వేస్తున్నావు. నీకేమంటే ముడ్డు పుచ్చిపోతే వెనకాల చూపించి చూస్తాను నేను, ఆయింట్మెంట్ ఏమైనా రాస్తాను. అందరికీ నీ ముడ్డు పుచ్చిపోయిందని చూపించుకా, బాగోదు.
అది పుచ్చిపోతే ఆయింట్మెంట్ రైట్మెంట్ రా. చిచ్చి, ఆ ఊహే దరిద్రంగా ఉంది అసలు. అయినా రే, ఆ అమ్మాయి కూడా చర్చికి వచ్చే ఆమె కదా, నువ్వే చెప్తావు కదా మా పెబ్బ నమ్ముకుని చర్చికి వస్తే మొత్తం అందరూ పరిశుద్ధులు అయిపోతారు అని. మరి ఆమె పరిశుద్ధురాలు అయిపోయిన తర్వాత కూడా ఆమె గోవ పుచ్చిపోయిందని నువ్వేట చెప్తున్నావురా? సరే పుచ్చిందే చూడు, ప్రార్థన చేసి తగ్గిస్తాను కానీ తెరిచి చూపిస్తే ఆయింట్మెంట్ రాస్తాను అంటే తెంగరోడా. ఛీ చిచి ఛీ. గత్యంతరం లేక ఈ ఆడియో మీకు వినిపించాల్సి వస్తుంది, గత్యంతరం లేకే దీన్ని కౌంటర్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక 5-6 ఏళ్ల క్రితం రాధా మనోహర్ ఒక అమ్మాయితో మాట్లాడి దొరికిపోతే ఆయన మీద ఓ తెగజించేసుకున్నాడు ఈడు. ఈడుస్తంతే ఇప్పుడు ఈడు అదే కేసులో ఇరుక్కున్నాడు. దీన్నే karma comes back, karma bounce back, karma boomerang అంటారా గాడిద. నీ bible భాషలో చెప్పాలంటే నీవు దేన్ని వెత్తెదవో దాన్నే పొందెదవు అదనమాట. ఓకే, నువ్వు ఆ రోజున honey trap వేసి అదొకటి ఇత్తావు, ఇప్పుడు నీ ఆడియోని ఇక్కడ జనాల్లోకి ఎత్తాల్సి వచ్చింది కదా. ఇప్పుడైతే ఈ ఆడియో రిలీజ్ చేసిన వెంటనే ఇటు రేపు ఎల్లుంటే కౌంటర్ వీడియో ఏదో అని చెప్పి, అంటే కౌంటర్ ఏమీ చేయలేకపోయినా ఏదో ఒకటి దాన్ని ఏమంటారు, కవరింగ్ చేసుకోవాలి కాబట్టి కవర్ డ్రైవ్ చేసుకోవటం కోసం వస్తాడు. అయితే ఈ గాడిద కొడుకు ఆలోచించాల్సింది ఏంటంటే, వీడికి అప్పుడు నేను మళ్ళీ కౌంటర్ చేయాల్సిన పనిలే, ఎందుకంటే వీడు అప్పుడు చేసిన కౌంటరు సరిగ్గా ఇప్పుడు ఆడికే సూట్ అయిపోతుంది. చూద్దామా, ఓ 4 డైలాగులు ఇందాం రండి. పైగా ఈ క్రమంలో అప్పుడు నాకే నన్నే టార్గెట్ చేస్తూ చాలా శుద్ధపోస నీతులు చెప్పాడు. ముందు ఆ నీతులు మాట్లాడుకుని తర్వాత ఆ టాపిక్కి వెళ్దాం. రారా గజ్జి కుక్కదా.
చివరిగా ఒక విషయాన్ని మీతో ప్రస్తావిస్తాను. ఈ లల్లి పాప చెప్పాను కదా మీకు, వీడికి ప్రెస్టేషన్లో ఏమంటున్నాడో తెలియక సబ్జెక్ట్ లేనివాడు మాటలు ఏవైనా ఉంటే బూతులు వస్తాయి నోట్లోంచి. చివరికి వీడు వెళ్తూ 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 నన్ను కదపొద్దు, నన్ను చేయొద్దని ఏం మాట్లాడకుండా చివరికి ఏమన్నావురా లల్లి పాప, నన్ను లంబిడి కొడక అంటండి.
అది అసలు ఈ లంబడి కొడక అనే పదానికి వీడు ఎంత పిసికేసుకున్నాడు చూడండి.
90 mm కాదు, 190 mm దింపుతా. లాంబడి కొడక, లాంబడి కొడక, లాంబడి కొడక.
చూశారు కదా,
మరి వీడు ఆ ఒక్క లంబడి కొడక అనే పదాన్ని 3 సార్లు రీమిక్స్ చేసి రివైండ్ చేసి వినిపించి నేను బూతులు మాట్లాడే మనిషిని అని అంత ప్రమోట్ చేసినప్పుడు వీడు పుచ్చిపోయిన గువ్వలుగా ప్యాచీలు వేసుకునే ఎదవ కదా. మరి వీడు మాట్లాడిన ఎదవ మాటల్ని నేను ఎక్స్పోజ్ చేయాలా లేదా? ఏనండి,
లంబిడి కొడక, లంబిడి కొడక అని నన్ను అన్నావు. లంబిడి కొడక అని అనడానికి నువ్వెవడరా లంబిడి కొడక అని నేను అనగలను, కానీ నేను అన్ను. ఎందుకో తెలుసా?
ఎందుకంటే నువ్వు స్క్రీన్ మీద యాక్టింగ్ చేస్తావు, ఆఫ్లైన్లో ఇలాంటి బూత్ మాటలే మాట్లాడతావు బూత్ మనిషి.
లంబిడి కొడక అని అనడానికి ముందు మీ అమ్మగారు లంబిడి అనే మాట నా నోటంట రావాలి, అది రాదు. నేను అది నేర్చుకోలేదు. ఎందుకో తెలుసా? నేను సత్యమైనటువంటి మార్గంలో ఉన్నాను. యేసుక్రీస్తు అది మాకు నేర్పించలేదు. ధర్మం ధర్మం అని చెప్పుకొని అధర్మంలో నువ్వు ఉండి, భూత ధర్మంలో నువ్వు ఉండి, భూత మాటలు కాకపోతే నీకేమొస్తారా? దీన్ని పెద్ద ఈడంట, నాకు కౌంటర్ ఇచ్చినోడంట.
చూసారా, భూత ధర్మంలో ఉండంట. ఏనండి
భూత మాట ఆడకుండా, అకౌంట్ నెంబర్ పెట్టకుండా నువ్వు ఒక్క వీడియో చేయగలవా నా మీద సబ్జెక్ట్తోనే? ఎక్కడ నువ్వు చేయగలవు? నీ దగ్గర ఉంటే కదరా లల్లి పాప. లంబడి కొడక అని అన్నావు కదా, నీకు అమ్మ ఉంది కదా, నేను తిరిగి అనగలను, కానీ నేను అన్ను. ఎందుకో తెలుసా? మీకు ఆవుల్ని మాత్రమే ఆవొచ్చ తాగి ఆవు పేడ తిని ఆవును మాత్రమే అమ్మ అనగలరు, కానీ మనుషులు అమ్మ అని పిలిచే తత్వం మీ ధర్మంలో కానీ నీకు కానీ ఎవరికి లేదని మరొకసారి నిరూపించుకున్నాం. ఇప్పుడు నేను చెప్తాను నేను, యేసుక్రీస్తు వారు వేసి వచ్చినా సరే ఆవిడ ఏమన్నాడో తెలుసా? అమ్మ అని పిలిచాడు. అది మాకు నేర్పింది.
మరి పుచ్చిపోయిన గోవులకు ప్యాచీలు ఎవడు నేర్పారా నీకు? పిచ్చనా డాష్. అయినా పిచ్చిపోయిన పువ్వులకి పుచ్చిపోయిన గోవులకి ప్యాచీలు వేసుకుని బతికి ఆయింట్మెంట్లు రాసుకుని బతికి ఎద్దవ్వా, నువ్వు కూడా దైవ సేవకుడిని అని చెప్పి బిల్డప్లు ఇచ్చావా ఇన్నాళ్ళు? ప్రతి ఒడి పాపం పండటానికి ఒక టైం వచ్చిందిరా, నీ కర్మగాలి నీకు ఇయ్యాలి వచ్చింది, అంతే తేడా. కానీ నువ్వు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండవు కదా బహుశా ఇంత ఫాస్ట్గా వచ్చిందని.
మీ అమ్మగారైనా మీ మనుషుల్ని ప్రేమిస్తాం, మనుషుల్ని అమ్మ అని మీ అమ్మైనా మా అమ్మైనా గౌరవిస్తాను. ఎందుకంటే మా అమ్మ మీ అమ్మే. భారతమాత అని అంటావు కదరా ఎదవా, పనికి మళ్ళీ సన్నాసి, భారతమాత అని అంటున్నావు కదా. ఈ భారతదేశంలో పుట్టిన స్త్రీని గౌరవించలేని నీదేం ధర్మం రా?
ఒరే ఒక్కోసారి కర్మ కాలిపోతే అంతేరా, కొన్ని కొన్ని జరగాల్సినవి జరుగుతాయి. ఇప్పుడు ఒకే కైకసి కడుపున విభీషణుడు పుట్టాడు, రావణాసురుడు పుట్టాడు, ఏం చేస్తాం అంతే. ఇప్పుడు ఒకే గాంధారి కడుపున దుర్యోధనుడు పుట్టాడు, యుయుత్సుడు పుట్టాడు, మనం ఏం చేయలేమమ్మా, కొన్ని కొన్ని అట్లా జరిగిపోతూ ఉంటాయి. నువ్వు కూడా అంతే, భరతమాత కడుపున రాముడు లాంటి హిందువులు పుట్టారు, నీలాంటి నీచులైన షీప్స్ పుట్టాయన్నమాట. మనం ఏం చేయలేము దరిద్రుడా. పోనీ ఇన్ని శుద్ధపూస కబుర్లు చెప్పాడుగా, ఈడు స్త్రీని ఎంత గౌరవిస్తాడో మీకు తెలియట మీ కీలి అవసరము. ఎందుకంటే ఏళ్ళ పేబువు, ఎందుకంటే ఈడు అన్నాడు చూడండి, ఇలా ధర్మం బూత్ ధర్మం అని చెప్పేసి. ఒరే నీ బూత్ పుస్తకం అంత దారుణంగా ఏదీ లేదురా. అంటే బూత్ పుస్తకం అంటే నువ్వు మాట్లాడేవు చూసావా, ఆ పుచ్చిపోయినాటికి ప్యాచీ రాస్తానని చెప్పేసి, ఆయింట్మెంట్లు రాస్తానని చెప్పేసి, అంత దరిద్రంగా ఇప్పుడు దాకా ఎవడు మాట్లాడలేడు. భవిష్యత్తులో కూడా ఎవడో ఒకడు మాట్లాడతాడన్న ఆశ కూడా నాకు లేదురా. ఇది నిజంగా నీ బూతే నీ భవిష్యత్. కానీ ఇంకేం మాట్లాడాడో ఒక్కసారి గ్లింప్సెస్ వినండి, తర్వాత చూద్దాం.
అక్కర్లేదు, వద్దు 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 వద్దు, అక్కర్లేదు, అయిపోయింది, నిన్నటితోనే అయిపోయింది.
మాట్లాడుతున్నావు మళ్ళీ ఒళ్ళు మాటలు ఆడుకొని పిల్లల దగ్గర మాట్లాడుతుంటే ఉన్నంత వరకు నీ అంటే ఏదైనా ఉంటే అలా ఉంటారు అనమాట. అలా తెంచేసుకుంటారు. ఇంక దేవుడు లేదు, ఎవడో లేదు, పోబే
తెంచుకోవడమే, మీరు తెంచుకుని నేను తెంచనా?
ఏంట్రా అది?
కొంటారు. ఇంక దేవుడు లేదు, ఎవడో లేదు, కొంటారు.
తెంచుకోవడమే, మీరు తెంచుకోవడమే, మీరు తెంచుకోవడమే, మీరు
ఇంక దేవుడు లేదు, ఎవడో లేదు, కొంటారు. ఇంక దేవుడు లేదు, ఎవడో లేదు.
ఒరే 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 ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోతున్నాయి. దేవుడు లేదు ఓడలేదా? ఇప్పుడు ఈయన్ని డిపెండ్ చేయటం కోసం చాలా మంది గొర్రెబెడ్లో పాస్టర్ అదే పాస్టర్ మేడంలు అందరూ వస్తారు కదా, మీరు అందరూ ఈ డైలాగ్ గుర్తుపెట్టుకోండి, దేవుడు లేదు ఎవడా లేదు ఎవడో లేదు అన్నాడు కదా. అదే అంటే నేను కొంచెం కవరింగ్ చేశాను, నేను అంత దారుణమైన భూతం మాట్లాడలేను కదా. సో ఇది వాళ్ళ మతం పట్ల వాళ్ళ దేవుడి పట్ల పాస్టర్లకు ఉండే విశ్వాసం. ఇంకా ఇలాంటివి చూసి కూడా చర్చికి వెళ్ళిపోయి దేవుడు లేదు లేదు అనిపించుకోవటం మీకు బాగా గులగా ఉంటే వెళ్ళండి, వెళ్ళి దేవుణ్ణి దొబ్బులు పెట్టినోడికి మిమ్మల్ని పెడతాం ఓ లెక్క బొచ్చు పెట్టుకుంటాం. కాకపోతే ఆ ఆత్మగౌరవం ఉన్న నా హిందూ బంధువులు ఎవరన్నా వెళ్ళి ఇలా అమలాకలు దొబ్బించుకోవటం తిట్టించుకోవటం నాకు బాధ కాబట్టి నేను మీ కళ్ళు తెరిపించడం కోసం ఇట్లాంటివి చెప్తా ఉంటా. పోనీ ఈ అమ్మాయి ఎవరు అనుకుంటున్నారా? ఆడి చర్చకు వచ్చే అమ్మాయే. ఈ విషయం తెలియాలంటే ఈ ఆడియో చివరి దాకేనండి,
నువ్వు తెంచావు, నువ్వు తెంచావు, ఎటు వీలైతే అటు నువ్వు తిరిగావు, నేనా?
ఎదురుగా ఉండుంటే బాగా జోరుతో కొడేది నీకు, మామూలు కాదు. పళ్ళన్నీ ఊడిపోయినట్టు జోరుతో కొట్టేది. పళ్ళన్నీ పుచ్చిపోయాయి కదా, పుచ్చిన పళ్ళు కొడితే ఒకటి ఊడిపో నీ పాటికి.
సరే చేతి నిండా అల్లిందాన్ని పట్టుకొని ఏడుతున్నావు కదా.
గుద్దితే ముక్కు మీద గుద్దితే మొత్తం ముక్కు గొంతులోకి వెళ్ళిపోను. ఏంటి అన్ని పుచ్చిపోయి ఈ పుచ్చేసాలు వేస్తున్నావు. నీకేమంటే ముడ్డు పుచ్చిపోతే వెనకాల చూపించి చూస్తాను నేను, ఆయింట్మెంట్ ఏమైనా రాస్తాను. అందరికీ నీ ముడ్డు పుచ్చిపోయిందని చూపించుకా, బాగోదు.
ఎవరికి చూపించద్దు, ఈడొక్కడికే చూపించు, ఈడొక్కడికే చూపి, ఎందుకంటే ఈడొక్కడే కదా రెస్పాన్సిబిలిటీ వచ్చింది. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకుంటుంటే మొన్న పగడాలోడాడు దారి పొడుగుతా తాగుతూ పోయి ఆ చివరాఖరిలో కుక్కసావు చచ్చాడు కాబట్టి ఆ విజువల్స్ బయటకు వచ్చాయి కాబట్టి ఆడు తాగి చచ్చాడని తెలిసింది. లేకపోతే అది తెలిసేదాకా lalith kumar గారు చంపించాడు, కరుణాకర్ చంపించాడు, రాధా మనోహర్ చంపించాడు, అమర ప్రసాద్ చంపించాడు, ఇన్ని నాటకాలు ఆడారు అలా.
లంగ నాటకాలు అసలు ఒక్కటారు రెండా. రేపు నిజంగా ఈడట్ట పెట్టుకుంటున్నాడు కదా, ఈడికి ఇట్ట పుచ్చిపోయిన పువ్వుల్లోనూ గువ్వల్లోనూ పెట్టేసి ఎయిడ్స్ సిఫిలిస్ ఇట్లాంటి గనేరియానో వచ్చి చచ్చాడు అనుకో, అది బయటకు తెలియదుగా. ఈ ఆడియో ఇప్పుడు నా వల్ల బయటకు వచ్చింది కాబట్టి తెలిసింది. లేకపోతే ఈయన్ని కూడా హతసాక్షి కింద పెట్టేస్తారు. ఇక్కడ ఎయిడ్స్ వచ్చి చచ్చినా కూడా పోనీ ఈ అక్రమ సంబంధం గొడవల్లో ఎప్పుడు ఎవడో ఒకటి సాగు కొడితే కూడా అప్పుడు కూడా మాతో మాటలు చంపేశారు మా గొర్రె పెద్దల్ని, మా పాస మొగ్గల్ని అని చెప్పేసి చెప్తారు అంతేగా. కానీ ఒక్కడన్నా నీతిగా నిజాయితీగా ఆడి ఎదవండి ఎదవ పనులు చేసి కుక్కసావు చచ్చాడు అని చెప్తారా? చెప్పరు. దేవుడు ఎంతో గొప్పవాడు, అంటే నిజంగా ఉన్న దేవుడు కాబట్టి ఈడి పాపాన్ని పండించి ఈడు ఆడియోని బయటకు వదిలాడు. లేకపోతే యేసు ఎంత అరాచకమైపోయేది. ఇంకా ఏనండి
అటుకాసి ఆ డొంకలో దూరణం ఉన్నాయి, ఎన్నిసార్లు చేస్తారు?
పోలే, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, వాళ్ళతో మాట్లాడలేదు, నేను ఒట్టేయలేదు కదా, నేను అనలేదు కదా ఆ మాట అన్నాను నీతో.
ఎందుకంటే మరి అక్కడ పాకం కదా, అది పాకం, బెల్లం పాకం.
కానీ ఉండు, నేను చెప్పింది నేను నిన్ను తక్కువ, నేను
ఉదయం తెల్లవారు లేచిన దానికి రాత్రి ప్రార్థనలు అయిపోయిన దాకా డొంకలోకి రావడం, బయటకు రావడం, లోనికి.
నువ్వు మాట్లాడుతావు, నువ్వు తప్పు మాట్లాడుతున్నావు ఉదయం నుంచి.
ఉదయం తెల్లవారు లేచిన దానికి రాత్రి ప్రార్థనలు అయిపోయిన దాకా డొంకలోకి రావడం, బయటకు రావడం, లోనికి.
నేను నువ్వు మాట్లాడుతావు, నువ్వు తప్పు మాట్లాడుతున్నావు ఉదయం నుంచి.
బా విన్నారు కదా, తెల్లార్లు అంటే ఇక్కడ మింగదేమో అక్కడ తెల్లార్లు ఉంటుందంటే ప్రార్థనలు. అది అలా చేపించుకుంటున్నాడు. ఇవన్నీ మనకి బయటికి మామూలుగా అయితే దొరకవు. కానీ ఈడి ఆడియోని ఈడి చేతే బయట పెట్టించిన ఆ క్రైస్తవ సోదరి ఎస్తేర్ గారు ఎవరైతే ఉన్నారో, అంటే ఈడు చర్చికి వెళ్తున్న మహిళ, ఆవిడికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ధన్యవాదాలు. ఆవిడ ఇంత అవమానం వద్దని తెలిసినా సరే చాలా ధైర్యంగా ఈ ఆడియో పంపించారు. ఆవిడ మనకు పంపలేదు, ఎవరికి పంపించారు, సంభవం వచ్చింది. ఓకే,
చూడు, నేను కొన్ని నెలల నుంచి, కొన్ని నెలలు నువ్వు నమ్మవు, నేను కొన్ని నెలల నుంచి వింటావు.
మొన్న నేను చూసాను సువార్తకి వెళ్ళాడు శనివారం నేను చూశాను, శనివారం చూశాను నేను, శనివారం నేను చూశాను మీరు అక్కడ నిలబడడం, ఆ లోపలికి వెళ్ళడం.
ఇగో ఇప్పుడు కూడా నువ్వు పోలే, నువ్వేమంట పోలే.
శనివారం నేను చూశాను మన సువార్తకి వెళ్ళినప్పుడు.
ఎప్పుడు శనివారం? నేనా శనివారమా క్లాస్కి వెళ్ళానబ్బా.
అక్కడ ఫోన్ మాట్లాడు ఆ గుమ్మం దగ్గరే.
దుర్మార్గం ఇది, దుర్మార్గం.
లేదు లేదు అక్కడే.
శనివారం శనివారం నేను బయటికే రాలేదు, ఇంట్లోనే ఉన్నాను నేను.
ఓ
ఇంట్లోనే ఉన్నావు రా, ఎవరితో ఉన్నావు? ఎందుకంటే తెల్లార్లు అని చెప్పావు కదా ఇందాక.
శుక్రవారం ఉదయం వచ్చానండి నేను.
9 గంటలకు రాలేదా
ఏ శుక్రవారం ఉదయం పిసుకెళ్ళాడు అబద్ధం, నేను బయటికే రాలేదు.
మీరు? అబద్ధం ఆడి చచ్చినట్టు ఉండాల. నేను సువార్తకి వెళ్ళినప్పుడు చూశాను.
శనివారం ఉదయం బాగా విను నా మాట, శనివారం ఉదయం నేను బయటికే రాలేదు.
కానీ రే నీలో మంచి స్లాంగ్ ఉందిరా. నువ్వు అంటున్నావు చూసా, ఏయ్ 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 ఏయ్. మహేష్ బాబుకి కూడా ఆ రోజు కుదరలేదు, కానీ ఈ సేనాపతులు మహేష్ బాబు గారికి ఇలా బాగా కుదిరిందిరా.
బాబు గారిని తీసుకొచ్చి నేను ఇంట్లోనే ఉన్నాను.
వాళ్ళకో నేను చూశాను శనివారం నాడు ఆటోలో వెళ్తాను, మీకు ఫోన్ చేద్దాం ఫోన్ తీసినప్పటికే ఆ వాళ్ళ ఇంటి ముందు 9 గంటలకి శనివారం నాడు
ఈ రోజు వరకు నేను ఇంట్లోనే ఉన్నాను. ఎప్పుడు ఎక్కడ నేను బాబు గారిని దిగబెట్టి వచ్చాను వాళ్ళ ఇంటి ముందు కాదు, వాళ్ళ పక్కనే స్కూలు
వాళ్ళ ఇంటి ముందు నిలబడి ఫోన్లు మాట్లాడి అక్కడ నిలబడ్డారు.
బాబు గారిని దిగబెట్టి వచ్చాడు, వాళ్ళ ఇంటి ముందు కాదు. అర్థమైందా? అంటే వాళ్ళు ఎవరో ఉన్నారు, ఆ వాళ్ళు ఎవరో కూడా తొందరలోనే బయటకు వచ్చింది, ఎవడో ఒకడు ఇస్తాడు. అర్థమైందా?
అంటే పరమాత్మ మాయ ఏంటంటే పరమాత్ములాగా మొత్తం అన్ని చేస్తున్నాడు.
తెలుసు అది.
మాయ సంగతి వాళ్ళకి పూర్తిగా తెలియదు.
మాయ సంగతి వాళ్ళకి తెలుసు.
మాయని గుడ్డుగా నమ్ముతున్నారు వాళ్ళు.
మాయ చేశాడంటే న్యాయం ఉంటుంది, ఏది చేసినా సరే వాళ్ళకి తెలుసు సంగతే.
అదే అదే మాయ ఏం చేస్తున్నారు?
ఉంటుంది, ఏది చేసినా సరే వాళ్ళకి తెలుసు సంగతే.
అదే మాయ ఏం చేస్తున్నారు?
ఉంటుంది, ఏది చేసినా సరే వాళ్ళకి తెలుసు సంగతే.
అదే మాయ ఏం చేస్తున్నారు?
ఉంటుంది, ఏది చేసినా సరే వాళ్ళకి తెలుసు సంగతే.
అదే మాయ ఏం చేస్తున్నారు?
ఏంట్రా మాయా, ఏంటి నువ్వు రేప్ చేసినా కూడా దాని వెనకాల ఏదో ఒకటి ఉంటుందని వాళ్ళకి తెలుసా? అంటే వెనక ఏదో ఉంటుంది, వెనకే ఉంటుంది, ఆ పుచ్చిపోయిన గోవే ఉంటుందిలే, కానీ వెనక ఆ పుచ్చిపోయిన గోవ కోసం నువ్వు రేప్ చేసినా కూడా తప్పులేదు అనుకుంటారా? నిన్ను ఎట్రా భరిస్తున్నారు, ఎట్రా మనుషులు నీ సంఘానికి వస్తున్నారు? అచ్చి నీ సంఘానికి వస్తున్నారంటే వాళ్ళు మనుషులు కాదని అర్థమైపోతుంది. ఇంకా చూద్దాం ఈ సంఘటన తర్వాత కూడా ఎంతమంది పుచ్చిపోయిన గోవలు వేసుకుని నీ సంఘానికి వస్తారో చూద్దాంరా.
నేనే కదరా, నాయక్ బోల్డ్ మంది సెటప్లు ఉన్నారు, ఇష్టపడిన వాళ్ళు ఉంటారు బోల్డ్ మంది.
బోల్డ్ వాచ్మెన్ పేరు చెప్పుకొని ఆ ఊర్లో అంటే వెళ్ళిపోవడం, 2 రోజులు 3 రోజులు ఉండిపోవడం.
వాళ్ళ దగ్గరికి వెళ్తాడు వస్తాడు, వెళ్తాడు వెళ్తాడు. వాళ్ళు ఎలాగైతే నువ్వు అనుకో, నీకు ఆ ఊరు సంగతే తెలుసు, ఇంకా చాలా మంది ఉన్నారు.
అదే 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 వెళ్ళండి వెళ్ళండి.
అప్పుడు దాన్ని ఏంటంటావు? నన్ను పిలిచిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. ఏ వెళ్తుంటే మళ్ళీ ఎవరన్నా అంటే వెళ్తున్నాను కదా, ఈ లేదు గొడవ ఆడిచ్చానన్నా బాగుంది, మిగతా వాళ్ళు లేట్ చేస్తావు, మిగతా వాళ్ళు లేట్ చేస్తావు.
వాళ్ళకి కడుపులు వస్తే కింద మీద సౌకర్యాలు చేయడం కాదు.
ఒరే ఆడి చర్చికి వెళ్ళే గొర్రెనా డాష్ వాళ్ళందరికీ చెప్తున్నా, ఇక ఇంతకంటే సిగ్గిడిచి, ఇంతకంటే నీతి మనిషి, ఇంతకంటే దిగజారి ఇక ఎవడు చెప్పడు. ఆడే ఒప్పుకుంటున్నాడు. నన్ను చాలామంది పిలిచిన వాళ్ళు ఉన్నారు, చాలామంది దగ్గర నేను వెళ్తున్నా, నువ్వు చెప్పేది ఏంటి అని చెప్పేసి వాడు చాలా రెక్లెస్గా మాట్లాడాడు. ఈడు నీతి గురించి, పరిశుద్ధత గురించి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మాట్లాడుతున్నాను అని చెప్పేసి ప్రతి వీడియోలో మాట్లాడతాడు. గుర్రం పళ్ళు వేసుకుని గాడిద మోకం కూడా. ఎరా మరుగుదొడ్డి, ఎంతకాలం నీ పేరే మరుగుదొడ్డు అనుకున్నా, చీ నీ అబ్బా నీ నోరు కూడా మరుగుదొడ్డి అని నువ్వే నిరూపించుకున్నావురా. చీ చీ చీ.
అలా కాదు, వాళ్ళ కడుపులు వస్తే నీ కింద నువ్వే కన్నట్టు నీ కింద వచ్చినట్టు వాళ్ళ కడుపులు సదుపాయాలు చేయడం, దగ్గరుండి అన్ని పంపించడం, డబ్బులు పంపించడం, సదుపాయాలు చేయడం.
నేను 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 నేను
ఆడు ఎవడెవరి దగ్గర తెంగి వచ్చినా సరే నీ పేరు వస్తా, నువ్వే ఊరికి పోకలాడేస్తున్నావు. అది అదే అవి వాటిలోకి ఎన్ని
పోలే పోనీ, నువ్వు ఏదంటే అనుకోలే కానీ
అది ఎంతమందికి కడుపులు వత్తిన వాళ్ళు అందరికీ సపర్యలు చేసి డబ్బులు ఇచ్చి పంపిస్తున్నాడంట. ఆ చర్చికి వెళ్ళే ఆమె చెప్తా ఉంది, ఏమో ఆ చర్చికే వెళ్తుంది అన్న విషయం కూడా మీకు రుజువు చేస్తే ఆడియో అయ్యే లోపు. కానీ ఈడు ఎంత ఎదవ అనేది ఆడ ఆడియోలో, ఎందుకంటే నిన్న ఫుల్ ఆడియోలో కొన్ని కొన్ని మీకు అర్థం అవ్వచ్చు, అర్థమయ్యి ఉండకపోవచ్చు. అందుకే నిన్న ఆడియో డైరెక్ట్గా విడుదల చేసి ఏదైతే తప్పు చేశానో ఆ తప్పుని దిద్దుకుంటూ ఈరోజు కౌంటర్ వీడియోలాగా చేస్తూ కామెంటరీ చెప్తా ఉన్నాను అనమాట. ఓకే,
వెళ్ళినా పర్వాలేదు అంటే నువ్వు మట్టుకు ఏంటంటే వాళ్ళకి సేఫ్టీ లాకర్ లాగా వాళ్ళని అలాగా కాపీసేసి వాళ్ళని ఒక మాట అనకుండా, వాళ్ళని ఎవరు ఏం అనకుంటా వాళ్ళకి అన్ని చెప్పేసి వాళ్ళ చేత అందరికీ చెప్పించేసి సంఘంలో ఏంటంటే ఒక స్తంభాల్లాగా వాళ్ళని నిలబెట్టేస్తున్నారు. అక్కడ ఎందుకని అలా మాట?
ఆడన్నాడు ఆ రోజు నేను వెళ్ళి కూర్చున్నాను, నోరు ముయ్య ముయ్య నోరు ముయ్యు నోరు, నోరుండ మాట్లాడక.
నేను అసలు దాని విషయమే నేను అడగలేదు. వాళ్ళని అనలేదు నేను, నా విషయం నేను అడిగి
బా చూసారా వీడికి ఆడోళ్ళు అంటే ఎంత గౌరవమా. అబ్బా ఎన్ని నీతులు చెప్పావురా ఎంతకాలం. పుచ్చిపోయిన గువ్వలకి ప్యాచీలు వేసుకునే నువ్వు కూడా మాకు ఇన్ని మాటలు చెప్పావంటే మా వాళ్ళకి అవ్వాలి. ఎవరైతే నీలాంటి ఎదవల్ని నమ్మి కూడా మతం మారుతున్నారో, నువ్వు చూపించే ఎదవని చూసిన మతం మారుతున్నారో ఇప్పటికన్నా వాళ్ళు తెలుసుకోవాలిరా.
ఎవరితో గొడవ?
వాళ్ళతోని.
ఎవరు గొడవ?
మీరు వాళ్ళు చెప్పలేదు వాళ్ళకి.
నేను గొడవ ఏంటి? ఎవరితో గొడవ? ఏమని చెప్పాను?
మీ ఎందుకు అమ్మ గొడవలు అయ్యి ఆడుకో, గొడవ పెట్టుకుంటానా?
ఏమని చెప్పాను నేను? కీర్తికి కూడా అదే చెప్తాను, కీర్తి కూడా అదే చెప్పాను.
కాంప్రమైజ్ అయిపోండి. అప్పుడు వారికి తప్పులు మీరు చేశారే, మీరు చేసి మా మీద రుద్దుతారేటే, అది వాళ్ళు పేలుకోవాలి, నన్ను ఎందుకు లాగాల?
అయ్యో కీర్తికి కూడా అదే చెప్పాను గొడవ కదా, అది అది పేలుకోవాలి కదా. మా చిన్ని గురించి చెప్తాను నేను, ఎందుకులే నా నోటితో అనకూడదు కదా. ఇద్దరు పేలుకున్నారు, వాళ్ళకి వద్ద దొరద వచ్చింది, ఇద్దరు రాసుకున్నారు. చెల్లి అయితే పోయింది కానీ వాళ్ళైతే పోయారు, ఇద్దరు ముడ్డు ముడ్డు రాసుకుని. నీకేంటి నొప్పి అడుగుతున్నాను నేను.
మరి నన్ను ఎందుకు నా
ఎన్ని బూతులురా ఊరే, అసలు ఇన్ని బూతులు ఉంటే నిజంగా నాకు కూడా తెలియదురా. అసలు పుచ్చిపోయిన గోవులకి ప్యాచీలు వేయటానికి ఒక పనోడు ఉంటాడని ఇప్పుడే తెలిసిందిరా నిన్ను చూసాకే. చర్చిల్లో చేసే పని ఇది అన్నమాట. అయితే ఆయింట్మెంట్లు రాయటం. ఛీ,
డప్పులు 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 వాయించిస్తుంటారు.
నేనైనా గో ఈరోజు నేను ఎవ్వరి పక్క
ఆ మొఖాలు చూడగానే ఒళ్ళులు పులకరించిపోతే, కళ్ళులు ఒళ్ళులు పులకరించిపోయి వాళ్ళు రాగానే ఓ డప్పులు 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 డమడమ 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 డాంబికులు.
ఓన్లే సరే ఏం మాట్లాడినా చూడు, నా దేవుడికి సంఘాన్ని చూడు, విను విను, దేవుడి సంఘానికి నేను లెక్క చెప్పాలి. నా దేవుడి సంఘానికి నేను లెక్క చెప్పాలమ్మా. నీ గురించి చెప్పాలి, నా గురించి చెప్పాలి, అందరూ.
అదే డాంబికులు, డంబములు డంబములు.
నేను పక్షపాతం చూపిస్తే నేను సేవకుడిని కాదు, గుర్తుపెట్టుకో.
అదే ఆ మనుషులు లేకపోతే ఏదో కొద్దిగా చెప్పాడు, వాళ్ళకి వాళ్ళు లేకపోతే చిన్నది ఏదో చెప్పాడు, వెళ్ళిపోండి, అక్కడ నేనున్నాను అయినా సరే వెళ్ళిపోండి అని అనడం.
నేను వాక్యం చెప్పడానికి అర్హుడిని కాదు.
అది అసలు అది ఏం మాట అది?
ఎవరికి వెళ్ళిపోండి, ఎవరికి వెళ్ళిపోండి, ఎక్కడికి వెళ్ళిపోమన్నా, ఎక్కడికి, ఎక్కడ, దేనికి?
మీరే ఆ ముందు వారు డప్పు కొట్టారు. వాళ్ళు ఎప్పుడైతే ఆ వారం రాలేదో చిన్న మాట చెప్పారు, సువార్త మాట చెప్పేసి అయిపోయింది, ఇంకెళ్ళిపోండి. అక్కడ నేనున్నానా, కనీసం నేనున్నానా, కనీసం నేనున్నానని కూడా మీకు గౌరవం లేదు.
అవును, నా కోపం వచ్చి వెళ్ళిపోమన్నాను అందరికీ. ఈరోజు చెప్తాను ఇగో, నువ్వు లేకపోయినా ఎవరు లేకపోయినా ఎవరు రాకపోయినా సంఘం ఆగదు. నాకు ఆపారు, నువ్వు రాకపోయినా ఈరోజు చెప్తున్నాను నీకు, నా మీద కోపంతో నువ్వు మానేసిన అనే వెళ్ళిపో.
డాంబికులు. నేను రానండి, నేను రాను రాను,
నువ్వు నా మీద కోపంతో పో, నువ్వు ఎక్కడ పోతావు పో, నాకు అవసరం లేదు పో.
నేను ఎక్కడికి వెళ్ళను.
ఎవరితో నీ ఆలు పొమ్మంటగా ఎవడు నాకు అక్కర్లేదు. నా పిల్లలు నేను ఆ రోజు నేను చెప్తున్నాను, నేను శివేనో నేను చెప్తుండు, శివేనో నేను తాళం వేసేస్తాను, తాళం వేసేస్తాను, పర్లేదు.
అలాగే వాళ్ళని పొమ్మంటారు. అయ్యో అమ్మ, పునాదులు అవి పునాదులు అవి గుణపాలు గుణపాలు అవి. అది ఎవరి వల్ల మమ్మల్ని అనడం కాదు, ఎవరి వల్ల వస్తుందో దేవుడు నిరూపిస్తాడు తొందరలోనే.
వీళ్ళు రాకపోయినా నాకు చింతపండు తెరిచి ఇచ్చాడు దేవుడైనా. ముందు పూర్తిగా వినపా అరద్దు, నువ్వు ముందు వింటావా ఏనవా? వాళ్ళు అలాగ అన్న బాగుంది, ఊరుకో మరి వాక్క.
విన్నారుగా? ఏమా వాడి చర్చికే వస్తుంది, నువ్వు రాకపోయినా చర్చి ఆగదు అంటే నేను రానంటే రాకపోతే పో అన్నాడు. కానీ దానికంటే ముందు ఒక ఆణిముత్యం చెప్పింది. ఆ చర్చికి ఆడోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చిన రోజునంట ఎక్కువసేపు సువార్త చెప్తాడంట. వాళ్ళు రాని రోజున కోపం వచ్చేసి సువార్త లేదు వాడకలేదు వెళ్ళిపోండి అంటున్నాడంట. అట్టుంది మరి ఈడి అవ్వారం. అంటే కళ్ళ ముందు కంటికి అనే ఫిగర్ కనపడకపోతే వీడికి నోరు పెగలదంట. నేను చెప్పట్లా, ఏమో చెప్తుంది. ఈడు కూడా దేశం గురించి, ధర్మం గురించి, సనాతనం గురించి మాట్లాడుతున్నాడు. తెలుసుకోండిరా గొర్రెలు. ఇప్పుడు చాలామంది వచ్చి ఏమంటారంటే, కొంతమంది ఆడు దొంగ క్రైస్తవుడు, ఆడు నిజ క్రైస్తవుడు కాదు అంటారు. ఇంకొంతమంది వచ్చి క్రైస్తవుల మీద కావాలని ఇలాంటి కుట్రలు చేస్తున్నారు అంటారు. కొత్తగా ఏమన్నా చెప్పండి రో, ఒక్కడన్నా కొత్తది ఏమన్నా చెప్తాడేమన్నా చూస్తున్నా, జ్ఞాన హెయిరు రాదు. అర్థమైందా? చివరాఖరికి ఒక గోల్డెన్ వర్డు ఈ నోటితోనూ ఒకటి చెప్పిద్దాం మనం. అదేంటి ఏనండి,
నా విషయం వదిలే, నేను పక్క చూడు, నేను పక్క ఉండు, నేను పక్క బోకరోణ్ణి, ఎదవని, అందరితో తిరుగుతాను, అందరితో పడుకుంటాను, అందరితో వెళ్తాను.
మీకున్నది మీకున్నది పడుకొని ఇప్పుడు అదే మీకున్నది మీకున్నది
ఓకే, నా విషయం వదిలే, నేను పక్క చూడు, నేను పక్క ఉండు, నేను పక్క బోకరోణ్ణి, ఎదవని, అందరితో తిరుగుతాను, అందరితో పడుకుంటాను, అందరితో వెళ్తాను.
పడుకొని ఇప్పుడు అదే మీకున్నది మీకున్నది
ఓకే, నా విషయం వదిలే, నేను పక్క చూడు, నేను పక్క ఉండు, నేను పక్క బోకరోణ్ణి, ఎదవని, అందరితో తిరుగుతాను, అందరితో పడుకుంటాను, అందరితో వెళ్తాను.
పడుకొని ఇప్పుడు అదే.
ఓకే.
అది ఈడు బోకరోడు. ఇక నుంచి ఎవరు మాట్లాడినా మరుగుదొడ్డి అనే పేరు శాశ్వతమైన ఆడి బుద్ధి ఏంటి, ఆడు బోకరోడు అంటే ఈడే పడుకుంటున్నాడు, ఇంకెవరికైనా పంపిస్తున్నాడు మనకైతే తెలీదు. ఆడు పదం అయితే చెప్పాడు. ఈడిని పాస్టర్ అని మాత్రం అనకండి, ఈడు బోకర్ జాన్సన్ గాడు. ఎందుకంటే ఆడే చెప్పుకున్నాడు, నేను బోకరోడిని అని చెప్పుకున్నాడు కదా, 10 మందితో పడుకుంటాడంటాడు, మరి ఆడే చెప్పాడు. మరి ఆ చర్చికి వెళ్తున్న వాళ్ళు ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు. గ్యారంటీగా 10 మంది ఎవరో మరి వాళ్ళే తెలుసుకోండి లెక్క, ఆడితో పడుకునే 10 మంది ఎవరో. ఈడికి ఈ ఆడియో వసద్దని ముందే తెలుసు, ఎందుకంటే మాట్లాడేటప్పుడు ఆడు ఇరుక్కుపోయానన్న విషయం ఆడికి తెలుస్తుంది. ఎందుకంటే మాట్లాడేటప్పుడు తాగి మాట్లాడినా కాసేపు తర్వాత దిగి ఉంటుంది కదా, ఆ దిగిన వెంటనే ఆడికి జ్ఞానబలు వెలిగింది. దెబ్బకి పాస్టర్లు అందరు సపోర్టు కావాలి కాబట్టి నిన్న ఆడి ఛానల్లో వీడియో పెట్టాడు. ఏమని? విజయ్ కుమారు, సాంబశివరావు, వికేఆరు, బోకేఆరు, ఇంకేఆరు, తొక్కలో ఆరు, ఏదో ఒకడు అందరి పేర్లు చెప్పి పాస్టర్లు అందరి మేము అంతా కలిసే ఉన్నాము, మేము ఎప్పటికీ కలిసే ఉంటాము, మా మీద అందరూ కుట్రలు చేస్తున్నారు అన్నాడు. కుట్ర చేసింది చర్చకొచ్చే ఆడదాన్ని లొంగ తీసుకుని నువ్వురా గబ్బెదవా, నువ్వురా గబ్బెదవా. పైగా ఈడు ఒక మాట అన్నాడు ఇంద్రుడి గురించి. ఇంద్రుడి గురించి వీడు మాట్లాడిన మాట ఒకటి మీకు ఇవాళ ఖచ్చితంగా వినిపించాలా.
నిర్లజ్జగా ఎంత బాగా ఒప్పుకున్నాడు. మేము ట్రాపులు చేస్తాం, మా ధర్మం ఇది, ఎందుకంటే మా ఇంద్రుడు మాకు నేర్పించాడని ఒప్పుకున్నాడు. ఏ ఒక్క క్రైస్తవుడు అలా ఒప్పుకోడరా. ధర్మానికి, నీతికి, నిజాయితీకి, ప్రేమకు నిలబడి బ్రతికినోడే క్రైస్తవుడు. మీలో ఆ నీతిని, మీ ధర్మం.
మరి పుచ్చిపోయిన గోవాలకి పువ్వులకి ప్యాచీలు వేసుకునేవాడు ఒకటిరా.
హనీ జాన్సన్ గాడు అంటే వీడు క్రైస్తవుడు కాదు. వీడు క్రైస్తవుడు కానప్పుడు మరి వీడు పాస్టర్ ఎట్ట అయ్యాడు? వీడు పాస్టరే కానప్పుడు చర్చ్ ఎట్ట నడుపుతున్నాడు? ఆ చర్చికి ఈ గొర్రెలు ఎట్ట వెళ్తాను? ఇది కూడా తేలాలి ఎవరన్నా.
ఒక్కొక్కటి ముందుకు తీసుకొస్తాను. ఏమనుకున్నారా క్రైస్తవులు అంటే?
ఏమనుకునేదే ఉందరా ఇను.
బోకరోణ్ణి ఎదవని, బోకరోణ్ణి ఎదవని,
మొదటిగా మీకు చెప్పాను, మిమ్మల్ని 2020 ఆడుతాను. 2020లో భాగంగా
మొదలెట్టేద్దాంరా. 2020 కదే, 10-10 వేసేద్దాం ఈసారి, ఇంకా స్పీడ్ ఉంటుంది. ఓకేనా?
ఎందుకంటే ఈ విషయాల్లో ముందుకు రారు. ఎవరి మీద బురద జల్లేయాలంటే ముందుకు వస్తారు. సిగ్గుపడండి. ధైర్యంగా వచ్చిన అమ్మాయిని అప్రిషియేట్ చేయండి. దొంగ వేషాలు మానుకోండి.
ఇప్పుడు క్రైస్తవులకు కూడా ఇదే చెప్తున్నాడు వీడు, అనవసరంగా అమ్మాయి మీద పడి ఆడమ్మాకంటే అమ్మాయి ధైర్యంగా వచ్చింది బయటికి, అప్రిషియేట్ చేయండి యాదవల్లరా.
హనీ జాన్సన్ని మీరేమి చేయలేరు. ఎందుకంటారా?
బోకరోణ్ణి ఎదవని, బోకరోణ్ణి ఎదవని.
నా వెనకాల ఉండేది దేవుడు, నా వెనకాల ఉండేది దేవుని యొక్క శక్తి.
మరి అంత శక్తి ఉన్నప్పుడు ప్యాచీలు వేయటం ఎందుకు రా, ఆయింట్మెంట్లు రాయటం ఎందుకు రా? ప్రార్థన చేస్తే పుచ్చిపోయినాయి అన్నీ సరైపోతాయి కదా తెంగరదవా.
నా సంఘం నాతో తోడుగా ఉంది. నిజాన్ని నిర్భయంగా మాట్లాడడానికి వీళ్ళందరి సహకారం నాకు ఉంది. ఇంకా ఎవరైతే ఉన్నారో సహోదరి సహోదరులారా, మీ యొక్క మద్దతు, మీ యొక్క సహాయము ఇలాంటి మంచి పనులు నాకు కావాలి. మీ అందరి మద్దతు నాకు తెలియదు.
ఇంకో 10 మందిని పెట్టుకుంటాడంట. కానివ్వండి, ఇచ్చేవాళ్ళు మీరు, తీసుకునేవాళ్ళు వాళ్ళు, మీ సావు మీరు చావండి.
ఒక మంచి మాట నేను చదివి వినిపించి ముగిస్తాను bible నుంచి. ఇందులో ఏం రాయబడిందో తెలుసా?
ఏంటి అన్ని పుచ్చిపోయి ఈ పుచ్చేసాలు వేస్తున్నావు. నీకేమంటే ముడ్డు పుచ్చిపోతే వెనకాల చూపించి చూస్తాను నేను, ఆయింట్మెంట్ ఏమైనా రాస్తాను. అందరికీ నీ ముడ్డు పుచ్చిపోయిందని చూపించుక బాగోదు.
మీరు వారికి భయపడకడే, మీలాంటి వాళ్ళు అసలు భయపడద్దని దేవుడు చెప్పాడు. మీకెందుకు భయపడతాం మేము?
ఆ భయం ఉంటే నువ్వెంత బరితెగించి ఎందుకు మాట్లాడతావురా? నీ గొర్రెలు నువ్వు ఏ ఎరుపు రెడ్ ఫ్లవర్ పని చేసినా కూడా నీకు సపోర్ట్ చేస్తాయని నమ్మకం ఉండబట్టే నువ్వు ఇట్లా బరి తెగించి మాట్లాడావు. నీ కాన్ఫిడెన్స్ లెవెల్స్కి వాళ్ళు నీకు ఇస్తున్న బ్లైండ్ సపోర్ట్కి మీకే సరిపోయిందిరా ప్రపంచం అంతా. బాబు నారాయణ. సరే హిందూ బంధువులారా, యాతావాత ఈ మరుగుదొడ్డిగాడు ఆడి పేరే కాదు, ఆడి నోరు కూడా మరుగుదొడ్డి అని మీ అందరికీ ఆధారాలతో సహా ఎక్స్పోజ్ చేసా. ఇక నా బాధ్యత అయిపోయింది. అలాగే వీడి ఫుల్ ఆడియో ఉంది కదా, దాని మీద ఎటువంటి కాపీరైట్ క్లెయిమ్స్ వెయ్యబడవు. ఎవరైనా సరే మన ఛానల్ నుంచి ఆడియోని డౌన్లోడ్ చేసుకుని మీ ఛానల్స్లో అప్లోడ్ చేసుకుంటాం మార్చుకుని అనుకుంటే బ్రహ్మాండంగా ఎడిటింగ్ చేసుకోండి, బీభత్సంగా వాడేసుకోండి, నో కాపీరైట్ క్లెయిమ్స్. ఓకే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.